నమస్తే.
నమస్తేనా.
మన కొవ్వూరులో టూమెన్ కమిటీ ఉండడం తెలిసింది మీకు. ఆ టూమెన్ కమిటీ పనితీరు ఎట్లా అనుకోవచ్చు? అంటే కార్యకర్తలు అందరిని కలుపుకొని పోతున్నారు అనుకోవచ్చా, లేదంటే ఏమన్నా వ్యతిరేకత కానీ అసంతృప్తి కానీ కనిపిస్తుంది అనుకోవచ్చు?
అంటే టూ మెన్ కమిటీ నిజంగా chandrababu Naidu గారు వారికి ఇచ్చిన ఆ దిశ కమిటీ ఏదైతే ఉందో వాళ్ళ 100కి 100% దాన్ని నిర్వర్తించారండి. ఎందుకంటే ఈ రోజున కొవ్వూరు కాన్స్టిట్యున్సీ ఈ రోజున muppidi venkateswararao గారు ఎంత అధిక మెజార్టీతో ఆయన నెగ్గారంటే దానికి కారణం టూ మెన్ కమిటీ జొన్నలగడ్డ సుబ్బారావు చౌదరి గారు, కంటమని రామకృష్ణారావు గారు. ఎందుకంటే ఎమ్మెల్యే గారు చాలా తక్కువ టైంలో ఈ కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. కానీ ఈ దిశ కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో ప్రతి గ్రామంలో ప్రతి నాయకుల ప్రతి కార్యకర్తలని అందరినీ కూడా 5 సంవత్సరాలుగా తన సొంత పిల్లల్లా చూసి ఆ ప్రతి సమస్యలు కూడా తీర్చి ఈ రోజున అందరినీ ఒక తాటి మీదకి తీసుకొచ్చి ఎంతో కష్టాలు వాళ్ళు ఎన్నో ఇబ్బందులు పడ్డారు. ఎందుకంటే మేము దగ్గరుండి మేము చూసాం కాబట్టి చెప్తున్నాం. దిశభ్య కమిటీ సభ్యులు ఎవరైతే ఉన్నారో, చౌదరి గారు ఎవరైతే ఉన్నారో, రామకృష్ణ గారు ఎవరైతే ఉన్నారో వాళ్ళకి చాలా వ్యతిరేకమైన గళం వినిపించారు, వాళ్ళ మీద బురద జల్లాలని చూశారు. కానీ వాళ్ళు ఎక్కడా కూడా వెనకడుగు వేయలేదు. ఎందుకంటే వాళ్ళకి పార్టీయే మాకు ముఖ్యం, chandrababu గారి ఆదేశాలే ముఖ్యం, మాకు ప్రజా సమస్యలే ముఖ్యమని చెప్పి ఈ రోజున వాళ్ళు చేసిన గ్రౌండ్ వర్కే ఈ రోజున ఎంతటి భారీ మెజార్టీకి రావడానికి ప్రథమ కారణం దిశభ్య కమిటీ సభ్యులు. ఎందుకంటే muppidi venkateswararao గారు కొద్ది కాలం ముందే మన కాన్స్టిట్యున్సీకి రావడం జరిగింది. కానీ అంతకుముందు గ్రౌండ్ వర్క్ చేసింది ఎవరు? ఈ దిశభ్య కమిటీ సభ్యులు గౌరవనీయులు అచ్చిబాబు గారు వీళ్ళందరూ ఉండబట్టే ఈ రోజున ఎంత అత్యధిక మెజార్టీతో మన పార్టీ మన నియోజకవర్గం ఇంత అభివృద్ధి చెందింది. ఈ రోజునే ఎమ్మెల్యే గారు ఈ రోజున ఇంత అత్యధిక మెజార్టీతో నెగ్గి మన కాలర్ tdp వాళ్ళు ఎగరేశారంటే కారణం దానికి దిశ కమిటీ సభ్యులే కారణం.
ఓకేనా, thank you.